హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Bhumi trend. మీ అందరికీ కూడా నేను నన్ను ఇంట్రడ్యూస్ చేసుకోవాలనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నేను ఫేస్ వీడియో ఫస్ట్ టైం పెడుతున్నా అండి. నా పేరు ప్రభావతి, నేను హౌస్ వైఫ్ని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ 3 ఇయర్స్ అయిపోయిందండి. 4th ఇయర్లో ఉన్నానన్నమాట. ఇంతకు ముందంతా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేకపోయినాను. ఎందుకంటే నేను వీడియోస్ సెండ్ చేసినా కూడా ఎలాంటి వ్యూస్, Subscribers రాకపోవడం వల్ల. కానీ నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే ఎలాంటి వ్యూస్, Subscribers ఒకేసారి పెరగవు, అందులో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా వ్యూస్, Subscribers అనేటివి ఎక్కువగా వస్తాయని చెప్పారనమాట. ఈ 6 మంత్స్ నుండి, అంటే మే మంత్ నుండి నేను ఎక్కువగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానండి. అప్పటి నుండి నాకు ఎక్కువగా వ్యూస్, Subscribers అనేది ఒకేసారి పెరిగిపోయాయి అన్నమాట. సో నాకు మళ్ళీ యూట్యూబ్ ఛానల్ నేను బాగా చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే నాకు వచ్చింది. ఇదంతా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ వల్లనే. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు thank you అండి. నేను ఇలాగే మీకు నచ్చేలాగా మంచి కంటెంట్తో నేను వీడియోస్ అయితే పెడతాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ, నా వీడియోస్ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అలాగే అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ టైం నా ఛానల్స్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో ఫేస్ ఫస్ట్ టైం తీస్తున్నాను కదా, సో కొంచెం ఫియర్ అనేది ఉంది. కాకపోతే నేను మీకు తెలియాలి, తెలియచెప్పాలి అనేసి నేను ఈ ఫేస్ వీడియో తీసాను అనమాట. నేను ఫస్ట్ టైం అయితే ఫేస్ వీడియోస్ పెట్టడం. సో దీంట్లో ఏవైనా మిస్టేక్స్ ఉన్నా, ఇంకా ఏమైనా మీరు నాకు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.